జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఇలా చెప్తూ ఉన్నారు, ఓ మహర్షులారా, అర్జునుడు ధర్మరాజుతోని శ్రీకృష్ణుడి ఎడబాటును గురించి, శ్రీకృష్ణుడి ఎడబాటు వల్ల వచ్చినటువంటి దుఃఖాన్ని గురించి కూడా పంచుకుంటూ ఉన్నాడు. అర్జునుడు అంటూ ఉన్నాడు, అన్నా ధర్మజ, పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు నన్ను విడిచిపోగానే నేను గోపాలకుల చేతిలో కూడా ఓడిపోయానన్నా. అన్నా, నా దగ్గర ఉన్నటువంటి ధనుస్సు అదే ధనుస్సు, నా దగ్గర ఉన్న బాణాలు అప్పుడున్న బాణాలే, నేను వాడుతున్న రథం ఇంతకుముందు వాడిన రథమే, నా గుర్రాలు అవే గుర్రాలు, నేను కూడా ఆరధికుడనే ఆ అర్జునుడినే కదా అన్నా. కానీ స్వామి నన్ను విడిచిపోగానే అవి అన్నీ కూడా సర్వం క్షణేన తదభూత్ అసత్, ఒక్క క్షణంలో పనికి రాకుండా పోయినాయన్నా. అన్నా, నువ్వు అడిగావు కదా, ద్వారకలో మన బంధువులు స్నేహితులు అందరూ బాగున్నారా అని అడిగావు. అన్నా, వారందరూ విప్రశాప విమూఢానాం, బ్రాహ్మణ శాపముతో వారందరూ ఒకరినొకరు గుర్తించుకోకుండా దండములతో తమలో తాము కొట్టుకొని అందరూ చనిపోయారన్నా. చతుఃపంచావశేషితాః, నలుగురైదుగురు మాత్రమే మిగిలారు. అన్నా, ఇదంతా కూడా ఈశ్వరస్య విచేష్టితం, శ్రీకృష్ణుని సంకల్పము వల్లనే జరుగుతోంది ఇదంతా. అన్నా ధర్మజ, భూభారాన్ని తగ్గించటం కోసం శ్రీకృష్ణుడే యాదవులను యాదవుల చేతనే అంతమొందించాడు. అన్నా, మన మిత్రుడైనటువంటి గోవిందుడు పలికిన పలుకులు నాకు ఇంకా ఇంకా జ్ఞాపకం వస్తూ ఉన్నాయన్నా. మానసికమైనటువంటి నా పరితాపాన్ని నా గోవిందుడు పలికిన పలుకులు నా పరితాపాన్ని చల్లారుస్తూ ఉన్నాయన్నా. అన్నా, ఆ మాటలు గోవిందుడు నాతో అప్పుడప్పుడు పలికినటువంటి పలుకులు, ఆ మాటలు ఇప్పుడు నా మనస్సును కొల్లగొట్టుతూ ఉన్నాయన్నా అంటూ అర్జునుడు ఏవం చింతయతో జిష్ణోః కృష్ణపాద సరోరుహం. అర్జునుడు మాట్లాడుతూ శ్రీకృష్ణుడి యొక్క దివ్యమైనటువంటి పాదపద్మములనే స్మరిస్తూ ఉన్నాడు. అట్లా కృష్ణ భగవానుడి పాదపద్మములను స్మరిస్తూ ఉండటం వల్ల అర్జునుడి మనస్సు కాస్త శాంతాసీత్ ప్రశాంతమయ్యింది. విమలామతి, అర్జునుడి బుద్ధి కూడా నిర్మలమవుతోంది. అర్జునునికి శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య చరణారవిందములయందు ధ్యానం కుదురుతోంది. ధ్యానం కుదరటం వల్ల భక్తి పెరుగుతోంది. తత్ఫలితంగా అర్జునుడి ఆలోచనలలో ఆ కల్మషమంతా కూడా, మాలిన్యమంతా కూడా నశించిపోతోంది అంటూ సూత మహానుభావుడు మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.